Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో RRB NTPC గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చాయి. పదిహేను రోజులు పదిహేను రోజుల పాటు జూన్లో ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యి పదిహేను రోజుల పాటు ఎగ్జామినేషన్స్ అనేది కొనసాగబోతున్నాయి. సో చాలా మందికి ఓకే అమ్మాయి ఎప్పటికైనా ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చాయి, ఎగ్జామ్ రాసి ఎలాగైనా జాబ్ కొట్టేయాలి ఈసారి అని కొంతమంది, ఇంకొంతమంది అయ్యో నాకు కొద్దిగా సిలబస్ కంప్లీట్ కాలేదు, అది కంప్లీట్ చేసేసి రివిజన్ స్టార్ట్ చేయాలని ఇంకొంతమంది, ఇంకొంతమంది వాళ్ళకున్న కారణాల వల్ల ఏదో జాబ్ చేసుకుంటూ చదువుకోవడం వల్ల ఏదో కారణాల వల్ల ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఇప్పుడన్నా ఒక వన్ మంత్ ప్రిపేర్ అయ్యి సిబిటి వన్ క్లియర్ చేసుకొని సిబిటి టూకి ఎలాగో బాగా టైం దొరుకుతుంది కాబట్టి సిబిటి టూ కొద్దిగా ఇంకా డెప్త్గా చదువుదామని చెప్పేసి ఇంకొంతమంది, ఈ విధంగా కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఫీలింగ్స్ ఉంటాయి ఇప్పుడు. సో వాళ్ళందరికీ నేను ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. సో ఫస్ట్ది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ టార్గెట్ మార్క్స్. టార్గెట్ మార్క్స్ ఎప్పుడు మీకు ఏ ఎగ్జామినేషన్ కైనా ఇప్పుడున్న సినారియో బట్టి డెబ్బై ఐదు మార్కులు రా మార్క్సే ఉండాలి మీకు టార్గెట్ మార్క్స్ అనేది, నార్మలైజేషన్ కాదు. సో సిబిటి వన్లో నార్మలైజేషన్ ఉంది, మీకు మార్క్స్ మీకు వచ్చిన మార్క్స్ కంటే ఎలాగో పెరుగుతాయి. కాకపోతే మీ టార్గెట్ మార్క్స్ రా మార్క్సే డెబ్బై ఐదు పెట్టుకోండి. అదేంటి సార్ డెబ్బై ఐదు రా మార్క్స్ పెట్టుకుంటే పోయినసారి కట్ ఆఫ్ తక్కువ ఉంది కదా అంటే ఉండొచ్చు, ఇంత ఇప్పుడు ఇప్పుడు కూడా ఈసారి కూడా డెబ్బై ఐదు కంటే తక్కువ కట్ ఆఫ్ ఉండొచ్చు, కాదంటలేదు. కాకపోతే మీ టార్గెట్ అనేది సిబిటి టూ కదా, జాబ్ రావాలి కదా, ఓన్లీ సిబిటి వన్ క్వాలిఫై అయితే సరిపోదు కదా. ఎవరైతే ఫస్ట్ నోటిఫికేషన్ పడ్డప్పుడే సిబిటి టూని టార్గెట్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఎక్కువగా విజయ అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ నేను సిబిటి వన్ క్వాలిఫై అవుతాను, సిబిటి వన్ టార్గెట్ మార్క్స్ పెట్టుకుంటాను, సిబిటి వన్ అయిన తర్వాత అప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత సిబిటి టూకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ఇటువంటి ధోరణి ఉన్న వాళ్ళు చాలా వెనుకబడిపోయి ఉంటారు. సో ఎగ్జాంపుల్ కి నేను ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చినప్పుడే సిబిటి టూకి మొదటి నుంచే స్టూడెంట్స్ ని ప్రిపేర్ అంటే మెంటల్ గా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. ప్రిపేర్ అవ్వడానికి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది సిబిటి టూలోనే ఉంది ఏఎల్పికి, సిబిటి వన్ లో లేదు. కానీ ఫస్ట్ నుంచే నేను బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా రోజు రెండు గంటలు చదవండి అని చెప్పేసి దానికి ఒక టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేయడం వల్ల చాలా మంది బెనిఫిట్ అయ్యారు. చాలా మంది కాల్ చేసి కూడా చెప్పారు, sir basic and science and engineering లో మంచి మార్క్స్ స్కోర్ చేసుకున్నాను, అదేవిధంగా మ్యాథ్స్ రీజనింగ్ లో కూడా చాలా మంచి మార్క్స్ స్కోర్ చేసుకున్నాను, నాకు ఈసారి ఖచ్చితంగా జాబ్ వస్తుంది సార్, thanks sir అని కూడా చాలా మంది చెప్పడం జరిగింది. సో నేను దాన్ని దృష్టిలో పెట్టుకునే దాన్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మొన్న జరిగిన ఎగ్జామినేషన్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీకు ఒక స్ట్రాటజీ ఇస్తున్నాను. ఈ స్ట్రాటజీని ఫాలో అవ్వండి, మీరు కూడా NTPC లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో ఫస్ట్ అనేది మీ టార్గెట్ మార్క్స్ అనేది డెబ్బై ఐదు రా మార్క్స్ పెట్టుకోండి. డెబ్బై ఐదు కటాఫ్ ఉండొచ్చు, సిబిటి వన్ లో ఉండకపోవచ్చు, కానీ డెబ్బై ఐదు పెట్టుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అండ్ మీ టార్గెట్ సిబిటి వన్ కాదు, సిబిటి టూ. అదేంటి సిబిటి వన్ క్వాలిఫై అవ్వకపోతే సిబిటి టూ ఎలాగంటే మీరు సిబిటి టూకి టార్గెట్ పెట్టుకోండి అంతే, మీరు ఆటోమేటిక్గా సిబిటి వన్ కి క్లియర్ అవుతారు. ఎలా అవుతారు అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. అండ్ ఎగ్జామినేషన్ లో టూ రౌండ్స్ మెథడ్ ఫాలో అవ్వండి. టూ రౌండ్స్ మెథడ్ అంటే ఏఎన్ఆర్ పబ్లికేషన్ లో మీకు టూ రౌండ్ మెథడ్ గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇంకా మెథడ్ గురించి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను దానిపైన. ఈ మెథడ్ ఫాలో అయ్యి టెక్నీషియన్ కి అదేవిధంగా ఏఎల్పికి ఒక ఐదు నుంచి ఆరు మార్కులు ఎక్కువ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఏఎల్పి సిబిటి టూలో ఈ మెథడ్ ఫాలో అయిన వాళ్ళకి ఐదు ఆరు మార్క్స్ ఎక్కువ వచ్చినాయి. Because calculative method, calculative process ఉన్నప్పుడు, టైం టేకింగ్ ప్రాసెస్ ఉన్నప్పుడు మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో ఈ టూ రౌండ్స్ మెథడ్ అనేది చాలా యూజ్ అవుతుంది.
So next forty five seconds method. Forty five seconds method అంటే ఏమీ లేదు, మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడే ప్రతి క్వశ్చన్ ని మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో ప్రతి క్వశ్చన్ ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో పూర్తి చేసేటట్టు ప్రిపేర్ అవ్వాలి. If any case ఏదైనా క్వశ్చన్ మీకు ఫార్టీ ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ పట్టిందా, మీరు ఆ టాపిక్ లో సరిగా లేనట్టే, ఆ టాపిక్ ని ఇంకా ఎక్కువ ఫోకస్ చేయాలని. సో ఈ మెథడ్స్ ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు మొదట్లోనే సక్సెస్ అయిపోతారు. అండ్ ఇప్పుడు సిబిటి వన్ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చినాయి కాబట్టి సిబిటి వన్ కి మీరు కేవలం ఈ మూడు టాపిక్స్ ని ఎక్కువగా రివిజన్ చేయండి. మిగతా ఇంకేం మిగిలిపోయినాయి? సైన్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, ఈ రెండు వదిలేసేయండి. వదిలేయండి అంటే ఆల్రెడీ కొంతమంది గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలాగో ఈ సైన్స్ మీద పట్టు ఉంటుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా కొంతమంది డైలీ డైలీ ప్రిపేర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి ఇది పట్టు ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఓకే దీన్ని రివిజన్ చేసుకోండి పర్లేదు. కానీ ఇప్పటి వరకు సైన్స్ కరెంట్ అఫైర్స్ ముట్టుకున్న వాళ్ళు అయితే అసలు దీని జోలికి వెళ్ళకండి, ఇప్పుడే అవసరం లేదు. ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది మ్యాథ్స్, రీజనింగ్, జీకే, ఈ మూడు ఫోకస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సిబిటి వన్ క్లియర్ అయిపోతారు. ఎగ్జామినేషన్ ఒక టెన్ డేస్ ముందు కరెంట్ అఫైర్స్ లాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు ఒకసారి మెయిన్ మెయిన్ చూసుకోండి. లాస్ట్ టెన్ డేస్ ముందు hundred percent C B T one clear అయిపోతారు. సైన్స్ మొత్తానికే వదిలేసేయండి. If any case మీరు ఇప్పటి వరకు సైన్స్ ముట్టుకోకపోతే, లేదు నేను గ్రూప్ డికి ఆల్రెడీ సైన్స్ చదివానంటే నో ప్రాబ్లం, మీరు సైన్స్ రివిజన్ చేసుకోండి, తప్పేం లేదు. సో ఫస్ట్ మీరు మ్యాథమెటిక్స్, రీజనింగ్, జీకే మీద ఫోకస్ చేయాలి. చాలా మంది మ్యాథమెటిక్స్, రీజనింగ్ నాకు వచ్చేసింది, అన్ని ఫార్ములాస్ నాకు గుర్తున్నాయి, నేను కొన్ని వరకు ప్రాక్టీస్ చేశాను అనుకుంటే తప్పే. మ్యాథ్స్, రీజనింగ్ అనేది ఎప్పటికీ పూర్తి అవ్వదు. మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. మీరు విజయం తీరాలకు చేరే వరకు, అంటే మీకు జాబ్ వచ్చే వరకు మ్యాథమెటిక్స్, రీజనింగ్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు టైం టేకింగ్ అనేది తక్కువ అవుతుంది. సో మీరు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా జీకేలో ఉన్న అన్ని టాపిక్స్ ANR పబ్లికేషన్ నుంచి మీకు రెండు వందల ఎనభై ఆరు టాపిక్స్ చెప్పాం మెయిన్ గా. ఈ టాపిక్స్ నుంచి ఎక్కువగా రిపీట్ అవుతున్నాయని ఆ టాపిక్స్ మొత్తం కంప్లీట్ చేయండి. ఆ తర్వాత మీకు సిబిటి టూకి ఇంకేం మిగులుతుంది చెప్పండి. మ్యాథ్స్ సిబిటి టూకి ఉన్న సబ్జెక్టులు ఏంటి? మొత్తం ఐదే, maths, reasoning, G K, science, current affairs. దీంట్లో ఆల్రెడీ మ్యాథమెటిక్స్ మనం సిబిటి వన్ కే కంప్లీట్ చేసేసాం, రీజనింగ్ కూడా సిబిటి వన్ కే కంప్లీట్ చేసేసాం, జీకే కూడా సిబిటి వన్ కే కంప్లీట్ చేసాం. సైన్స్ నుంచి ఆరు నుంచి ఎనిమిది మార్కులు రావచ్చు సిబిటి టూకి. సో వీటికి మహా అయితే మనకి సిబిటి వన్ ఎగ్జామినేషన్ తర్వాత ఒక వన్ మంత్ చదువుకుంటే, డైలీ ఒక two hours three to two to three hours చదువుకున్నా ఒక వన్ మంత్ లో సైన్స్ మొత్తం కంప్లీట్ చేయొచ్చు. అది కూడా మరీ డెప్త్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మెయిన్ మెయిన్ ఉంటుంది, main main topics, main main subject, main main content చదువుకుంటే సరిపోతుంది. NTPC కా లెవెల్ సరిపోతుంది. గ్రూప్ డి కంటే డెప్త్కి వెళ్ళాలి. ఆరో తరగతి నుంచి పదో తరగతి బుక్స్ చదువుకోవాలని నేనే చెప్తాను గ్రూప్ డికి అయితే, ఎందుకంటే గ్రూప్ డికి వెయిటేజ్ ఎక్కువ, సైన్స్ నుంచి ఇరవై ఐదు మార్కులు వస్తాయి. కానీ ఇక్కడ NTPC కి వచ్చేపటికి ఆరు నుంచి ఎనిమిది మార్కులే. సో నీకు ఏది ఎంత చదవాలో కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సివిల్స్ కి ప్రిపేర్ అయ్యే సబ్జెక్ట్ స్టూడెంట్ కూడా మొత్తం సబ్జెక్ట్ లో పర్ఫెక్ట్ ఉండడు నాకు తెలిసి. ఎంత చదవాలో అంతే చదువుతాడు, ఏది చదవాలో అదే చదువుతాడు. సో కాబట్టి ఫస్ట్ మీరు ఫిల్టర్ చేసుకోవడంలోనే మీరు సగం విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయి. ఇక కరెంట్ అఫైర్స్ అంటారా సిబిటి టూకి ఖచ్చితంగా మీరు ఒక్క మార్క్ కూడా మనం సిబిటి టూకి పోగొట్టుకోకూడదు. ఒక్క మార్క్ కూడా మనకి precious. Last one point five years చదువుకుంటే సరిపోతుంది. అంటే లాస్ట్ నైన్ మంత్స్ చదువుకుంటే సరిపోతుంది కదా, నైన్ మంత్స్ సరిపోదు. నాకున్న సిచ్యువేషన్స్ నేనున్న చూస్తున్న ప్రకారం, ఇప్పుడు సినారియో ప్రకారం పోయినసారి పోయినసారి చూసుకోండి two thousand twenty two twenty one లోను ఆ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదువుకున్నారు, అంతకుముందు కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది NTPC లో. సో ఇప్పుడు కూడా అలా వచ్చే అవకాశం కొట్టిపారేయలేం కదా మనం. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఎగ్జామ్ జరుగుతుందని టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ చదువుకోను అంటే కరెక్ట్ కాదు. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మొత్తం చదవకపోయినా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మెయిన్ మెయిన్ చదువుకోవాలి. సపోజ్ ఎగ్జాంపుల్ కి శిఖరాగ్ర సమావేశాలు ఉన్నాయి, పలానా శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది, లేకపోతే పలానా ముఖ్యమైన అవార్డు ఎవరికి ఇవ్వడం జరిగింది, ఇటువంటి అయినా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ చదువుకోవాలి, మొత్తానికి వదిలేయమని కాదు. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఎలాగో డెప్త్కి వెళ్తాం మనం. సో ఈ విధంగా ప్రిపేర్ అయినట్లయితే మీకు NTPC ఎందుకు రాదు చెప్పండి. మనం ఆల్రెడీ దాదాపు ఎనభై ఐదు పర్సెంట్ సిలబస్ ని సిబిటి టూ కి అయ్యే సిలబస్ ని సిబిటి వన్ లోనే కంప్లీట్ చేసేసాం. అది కూడా తరువుగా. సిబిటి వన్ లో మనం మెయిన్ గా మూడు సబ్జెక్టుల మీదే ఫోకస్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు సిబిటి వన్ క్వాలిఫై అయిపోతారు. మిగతా అసలు దీని గురించి మీరు ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా సిబిటి వన్ క్వాలిఫై మీరు బయటకు వచ్చిన తర్వాత మ్యాథ్స్ గురించి ఆలోచించే అవకాశం ఉందా? అవసరం లేదు. సిబిటి వన్ లో పర్ఫెక్ట్ అయిపోయాను. రీజనింగ్ ఆలోచించే అవకాశం ఉందా? లేదు, అవసరం లేదు. సిబిటి వన్ లోనే క్లియర్ గా కొట్టేసావు. జీకే గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందా? సిబిటి వన్ లోనే క్లియర్ గా కొట్టేసావు. ఇంకా నీ ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి సిబిటి వన్ లో నీకు జాబ్ రావడానికి? Science and current affairs. If any case నువ్వు ఇంకా ప్లస్ పాయింట్, నువ్వు గ్రూప్ కి ప్రిపేర్ అవుతున్నావా, సైన్స్ గురించి కూడా ఇంకా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కరెంట్ అఫైర్స్ అనేది కొద్ది తరువుగా మీరు సిబిటి టూ కి ప్రిపేర్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ చేతిలో ఒక జాబ్ ఉన్నట్టు. సో నెక్స్ట్ వీడియోలో మనం two round method, forty five seconds method గురించి డిస్కస్ చేద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. All the best. R R B exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా ఫ్రీ హోమ్ డెలివరీ.
And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది, అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.